ఓం నమో మహద్భ్యో గురుభ్యః. సుందరకాండ విశ్లేషణ జరుగుతూ ఉంది. మరి ఇప్పటి వరకు ఎంతోమందిని రాక్షస వీరులను హతమార్చాడన్నమాట. ఎవరు? ఆంజనేయ స్వామి. ఎక్కడ జరుగుతూ ఉంది ఇది? ఎప్పుడైతే ఆంజనేయ స్వామి ప్రమదావనాన్ని ధ్వంసం చేశాడో ఆ వార్తను రాక్షసులు మరి రావణాసురుడికి చెప్పగా రావణుడు మంత్రి కుమారుని పంపాడు, సేనాపతుల్ని పంపాడు అన్నమాట. వాళ్ళందరినీ కూడా హతమార్చాడు. ఇప్పుడు చిట్ట చివరికి ఈ రావణుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే తన కుమారుడైనటువంటి అక్షుణ్ణి పంపుతూ ఉన్నాడు. అక్షకుమారుడు చాలా గొప్ప బలవంతుడు అన్నమాట. ఆ అక్షకుమారుడు ఇప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామితో మరి యుద్ధానికి పూనుకుంటున్నాడు. సతం సమాసాద్య హరిం హరీక్షణో యుగాంతకాలాగ్నిమివ ప్రజాక్షయే అవస్థితం విస్మితజాత సంభ్రమః సమైక్షతాక్షో బహుమాన చక్షుషా. సతం సమాసాద్య హరిం, హరిం అంటే వానరుడైనటువంటి ఆంజనేయ స్వామిని, సహ అంటే ఆ అక్షకుమారుడు సమాసాద్య చేరాడు. చేరి హరీక్షణు, మరి ఆ అక్షకుమారుడు ఏ విధంగా ఉన్నాడు? హరీక్షణ అంటున్నాడు. హరి అంటే సింహం అని అర్థం కూడా ఉంది. సింహంలాగా భయంకరంగా చూస్తూ ఉన్నాడన్నమాట. ఎవరు? అక్షకుమారుడు. ఎవరిని చూస్తున్నారు? ఆంజనేయ స్వామిని. మరి ఈ ఆంజనేయ స్వామి ఏ విధంగా ఉన్నాడు? యుగాంత కాలాగ్నిమివ ప్రజాక్షయే, ప్రళయకాలంలో ప్రజలందరినీ కూడా నాశనం చేసేటటువంటి ప్రళయాగ్నిలాగా కనపడుతూ ఉన్నాడట. అవిస్థితం, ఆ విధంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని చూశాడు. విస్మిత జాత సంభ్రమ, ఆశ్చర్యపోయాడు, సంభ్రమంగా చూస్తున్నాడు, ఇంత వీరుడు ఆంజనేయ స్వామి అంటూ. సమైక్షతాక్షో బహుమాన చక్షుష, అంతటి వీరుణ్ణి చూసి బహుమాన చక్షుష అంటున్నాడు. కాస్త గర్వపడ్డాడు, గర్వపడినటువంటి దృష్టితో చూశాడన్నమాట. అంటే అవతలి వాడు చాలా గొప్పవాడైతే అలాంటి వానితో యుద్ధానికి వచ్చిన వాటువంటి వాడు కూడా గర్వపడతాడన్నమాట. ఇక్కడ కూడా అక్షకుమారుడు గర్వపడుతూ ఉన్నాడు.
సతస్య వేగంచ కపేర్మహాత్మనః పరాక్రమం చారిషు పార్థివాత్మజ విదారయన్ స్వం చ బలం మహాబలో హిమక్షయే సూర్య ఇవాభివర్ధతే. సతస్య వేగంచ కపేర్మహాత్మనః, మహాత్మనః కపేహ వేగం, మహాత్ముడైనటువంటి ఆంజనేయుని యొక్క వేగాన్ని చూశాడు, పరాక్రమాన్ని చూశాడు. అరిషు అంటే శత్రువులలో శత్రువులతో పోరాడేటప్పుడు ఏ విధంగా పరాక్రమంగా పరాక్రమాన్ని చూపెడతాడో ఆ పరాక్రమాన్ని చూశాడన్నమాట. ఇప్పటికే కొంతమంది మంత్రిపుత్రులను చంపాడు, సేనా నాయకుల్ని చంపాడు కదా. అవన్నీ కూడా చూసి పార్థివాత్మజ, ఆ రావణుని యొక్క కుమారుడైనటువంటి అక్షుడు వితారయన్ స్వంచ బలం, తన యొక్క బలాన్ని అంచనా వేసుకున్నాడు. హిమక్షయే సూర్య ఇవాభివర్ధతే, ఆ చేసుకొని అతని యొక్క రణోత్సాహం కలిగింది. ఎవరిలో? అక్షకుమారునిలో. ఏ విధంగా ఉన్నది అక్షకుమారునిలో రణోత్సాహం అంటే, చలికాలం అయిపోయిన తర్వాత సూర్యుని యొక్క తాపం పెరుగుతుంది కదా, ఆ విధంగా అక్షకుమారునిలో రణోత్సాహం పెరిగింది అంటున్నాడు. సజాతమన్యు ప్రసమీక్ష్య విక్రమం, మరి వెంటనే కోపం వచ్చింది ఆంజనేయ స్వామిని చూసి. ఎవరికి? ఆ అక్షకుమారునికి. స్థిరం స్థిత సంయతి దుర్నివారణం, యుద్ధంలో స్థిరంగా నిలిచిన వాడై ఏకాగ్ర చిత్తముతో, సమాహితాత్మ ఏకాగ్ర చిత్తంతో హనుమంతం ఆహవే ప్రచోదయామాస శరైస్తిభిస్థితైః. ఈ పక్క నిలబడ్డాడు, ఆంజనేయ స్వామిని సవాలు చేస్తూ ఉన్నాడు యుద్ధానికి రా అని. ఏ విధంగా నోటితో పిలవలేదన్నమాట, మూడు బాణాలని ప్రయోగించాడు ఆంజనేయ స్వామి పైన. ఆ విధంగా తతఃకపిం తం ప్రసమీక్ష్య గర్వితం జితశ్రమం శత్రు పరాజయోర్జితం అవైక్షతాక్ష సముదీర్ణ మానస సబాణపాణి ప్రగృహీత కార్ముక. మరి ఇంకా అతడు మూడు బాణాలు వదిలినాడు కదా, అతడు కూడా యుద్ధానికి రావాలి కదా. ఆ యుద్ధానికి రావడానికి అతడు పూనుకునే లోపల ఇద్దడు సిద్ధంగా ఉన్నాడు, యుద్ధ సన్నద్ధుడై ఎదురు చూస్తూ ఉన్నాడు అన్నమాట అక్షకుమారుడు.
ఇంకా అక్షకుమారుడు ఏ విధంగా ఉన్నాడో చెప్తున్నాడు. సహేమనిష్కాంగద చారుకుండల, హేమనిష్కాంగద చారుకుండల అంటున్నాడు. ఈ బంగారు పతకాలతో తయారు చేయబడినటువంటి అందమైనటువంటి కుండలాలను ధరించి ఉన్నాడట. ఎవరు? అక్షుడు. దాని తర్వాత సమాస సాదాసు పరాక్రమ కపిం, వెంటనే పరాక్రమంతో మరి ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చాడు. తయోర్బభూవ అప్రతిమ సమాగమ, వాళ్ళిద్దరి యొక్క సమాగం యుద్ధానికి సిద్ధం కావడం అనేది సాటిలేని మేటిగా ఉన్నదట. అలాంటి ఆ సురాసురాణామపి సంభ్రమప్రద, ఇంకా ఏమిటంటే దేవతలకు రాక్షసులకు ఆశ్చర్యాన్ని కలిపేటటువంటి మరి ఇదట ఆ యుద్ధం. ఆ విధంగా వాళ్ళ యుద్ధం ప్రారంభమైంది. రరాస భూమిర్న తతాప భానుమాన్, ఆ దద్దరిల్లిందనమాట. ఎవరిది? అక్షకుమారుంది ఆంజనేయ స్వామిది యుద్ధం చేస్తూ ఉంటే ఆ యుద్ధ అప్పుడు ఎప్పుడైతే దద్దరిల్లి అదే చెప్తున్నాడు, రరాస భూమి, ఆ భూమి దద్దరిల్లింది అంటున్నాడు. నా తతాప భానుమాన్, భానుమాన్ సూర్యుడు నా తతాప మరి తప్పింప చేయుట లేదు అన్నమాట, మామూలుగా ఉన్నాడు. వవౌన వాయు, వాయువు కూడా గాలి కూడా వీచుట లేదు. ప్రతిచాల చాచల అచల పర్వతం అంతా కూడా మరి భయంకరంగా చలించింది. కపే కుమారస్య చ వీక్ష్య సంయుగం ననాద చద్యౌ ఉదదిశ్చ చుక్షుభే. ఈ విధంగా వానరుని యొక్క ఆ అక్షకుమారుని యొక్క యుద్ధాన్ని చూసి ననాద చద్యౌ అంటున్నాడు. ఆకాశం ధ్వనించిందట. ఉదదిశ్చ చుక్షుభే, సముద్రం అంతా కూడా ఏమైంది? క్షోభకు గురైంది అంటున్నాడు. తతస్స వీరస్సు ముఖాన్ పతత్రిణ సువర్ణ పుంకాన్ సవిషాని ఓరగాన్ సమాధి సంయోగ విమోక్ష తత్వవిత్ శరాన తత్రిన్ కపిమూర్ధ్యపాతయత్. మరి అక్షకుమారుడు మూడు బాణాలను ఆంజనేయ స్వామి యొక్క ముఖం పైన ప్రయోగించాడు అంటున్నాడు. మరి ఆ మనదేలి ఉన్నాయట ఆ బాణాలు, రెక్కలు కలిగి ఉన్నాయట, విషసర్పాల వలె ఉన్నాయట ఆ బాణాల లాంటి మూడు బాణాలను ఆంజనేయ స్వామి శిరము పైన ప్రయోగించాడు అక్షుడు. సతై శరై మూర్ధి సమం నిపాతితై.
ఒక్కసారిగా తన పైన తన శిరస్సు పైన ప్రయోగించినటువంటి ఆ బాణములను క్షరన్ అసృ దిగ్ దిగ్ నివృత్తలోచన, శిరము పైన కదా పడ్డాయి, ఆ ఇదంతా కూడా రక్తసిక్తం అయిపోయిందనమాట. ఆంజనేయ స్వామి ముఖం అంతా కూడా రక్తంతో తడిచిపోయింది. నవోదితాదిత్య నిభస్సరాంశుమాన్, అప్పుడే ఉదయించినటువంటి సూర్యుడిలాగా, అప్పుడే ఉదయించినటువంటి సూర్యుడు ఏ విధంగా ఉంటాడు? ఎర్రగా ఉంటాడు కదా. ఆంజనేయ స్వామి ముఖం కూడా అట్లే ఉంది. అలాంటి విరాజత ఆదిత్య ఇవంశు మాలిక, కిరణాలతో ప్రకాశించేటటువంటి ఆ సూర్యునిలాగా ప్రకాశిస్తున్నట. మూడు బాణాలు శిరము పైన వేల్చగా పడగా ఆ ముఖం అంతా రక్తసిక్తమైనటువంటి ఆంజనేయ స్వామి. తతప్లవంగాధిప మంత్రి సత్తమ సమీక్ష్యతం రాజవరాత్మజం రణే ఉదగ్ర చిత్రాయుధ చిత్రకార్ముకం జహర్ష చాపూర్యత ఆహవోన్ముఖ. మరి చిత్ర విచిత్రములైనటువంటి ఆయుధాలతో ధనుర్బాణాలతో యుద్ధ సన్నద్ధుడై కథన రంగమున నిలిచి ఉన్నాడు అక్షకుమారుడు. అతన్ని చూశాడు వానరరాజు అయినటువంటి సుగ్రీవునికి మంత్రి అయినటువంటి హనుమంతుడు హర్షముతో పొంగిపోయాడు. అంటే హర్షం ఎప్పుడు కలుగుతుంది? ఇలాంటి వానితో కదా నేను యుద్ధం చెయ్యాలి అని అనుకున్నప్పుడు అన్నమాట. వెంటనే అతడు రణోత్సాహంతో తన శరీరాన్ని పెంచాడన్నమాట ఆంజనేయ స్వామి. సమందరాగ్రస్త ఇవాంశుమాలికో వివృద్ధ కోపో బలవీర్య సంయుత కుమారమక్షం సబలం సవాహనం దదాహి నేత్రాగ్ని మరీచి విస్తత. మరి సూర్యుని వలె మరి ఒప్పుచూ ఉన్నటువంటి అతడు తన నేత్రాగ్ని జ్వాలలచే, ఎవరు? ఆంజనేయ స్వామి తన నేత్రాగ్ని యొక్క జ్వాలలతో అక్షకుమారుణ్ణి సబలం సవాహనం, అతని యొక్క బలాన్ని అతని యొక్క వాహనాలను దదాహ దహించి వేశాడన్నమాట ఆంజనేయ స్వామి. తత తతస్స బాణాసన చిత్రకార్ముక శరప్రవర్షో ఇది రాక్షసాంపుత. మరి ఈ ఇతడు కూడా శరవర్షాలు కురిపించాడు. ఏ విధంగా మేఘం వర్షం కురిపిస్తుందో ఆ విధంగా. శరాన్ముమోచాసు హరీశ్వరాచలే, హరీశ్వరాచలే అంటున్నాడు. ఈ ఆంజనేయ స్వామి ఒక పర్వతంలాగా నిలబడ్డాడన్నమాట. ఆ ఏ విధంగా మేఘము పర్వతాల పైన వర్షం కురుస్తుందో పర్వతంలాగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి పైన ఈ అక్షకుమారుడు శరవర్షాన్ని కురిపించాడు, బాణవర్షాన్ని కురిపించాడు అన్నమాట. తతస్కపిస్తం రణచండ విక్రమం వివృద్ధ తేజోబల వీర్య సంయుతం కుమారమక్షం ప్రసమీక్ష సంయుగే. మరి అక్షకుమారుని చూసి ఇతడు కూడా ఘనతుల్య విక్రమ, మరి అతనితో సమానమైనటువంటి ఘనతుల్య విక్రమ అంటున్నాడు. అంటే మేఘంలాగా సమానమైనటువంటి ఘనమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాడు అన్నమాట. ఇంకా ఏమంటున్నాడు? సతేన బాణై ప్రసభం నిపాతితై చకారనాదం గణనాద నిస్వన. అక్షకుమారుని బాణాలు వేగంగా వచ్చి ఆంజనేయ స్వామి పైన పడుతూ ఉన్నాయి కదా, అది చూశాడు ఆంజనేయ స్వామి, విజృంభించాడు. సముత్పపాతాసు నభస్సమారుతి అంటున్నాడు. మేఘం వలె గర్జించి మరి ఆ మిక్కిలి ఎత్తుకెగిరి భయంకరాకారంగా భుజో భుజోహ భుజోరు విక్షేపణ ఘోరదర్శన అంటున్నాడు. అంటే భుజాలను చరుచుకుంటున్నాడు, తొడలను చరుచుకుంటున్నాడు. ఈ విధంగా అతడు భయంకరాకారంతో ఆకాశమునకు మిక్కిలి ఎత్తుకెగిరాడు ఆంజనేయ స్వామి. ఎందుకంటే ఇతడు యువతల వాడు సామాన్యుడు కాదు కదా, అందువల్ల. సతాన్సరాంస్తస్య హరిర్విమోక్షయన్ చచార వీరపతి వాయు సేవితే. మరి ఇతడేం సామాన్యుడు కాదు కదా, పైకి బాణాల్ని ఆంజనేయ స్వామి పైకి బాణాల్ని కురిపిస్తూ ఉన్నాడు. శరాంతరే మారుతవద్ వినిష్పతన్ మనోజవ సంయతి చండ విక్రమ. ఆ మారుతి బాణముల మధ్య వాయువు వలె అతి లాఘవంతో మిక్కిలి వేగంగా తిరుగుతూ ఉన్నాడు. మరి ఎవరు? ఆంజనేయ స్వామి. ఆ బాణాలకు చిక్కకుండా తప్పించుకుంటూ ఆకాశ మార్గంలో సంచరించాడన్నమాట. దాని తర్వాత ఇంకా ఏమంటున్నా అంటే తతైశ్వరై విభిన్న భుజాంతర కపి అంటున్నాడు. ఆ కుమార వీరేణ మహాత్మనా నదన్. మరి గొప్ప వీరుడైనటువంటి అక్షకుమారుని యొక్క బాణాలన్నీ కూడా ఈ కపివరుని యొక్క వక్షస్థలానికి గుచ్చుకుంటూ ఉన్నాయి. గాయపడ్డాడు. అదే చెప్తున్నాడు, అవైక్షతాక్షం బహుమాన చక్షుష జిగ జగామ చింతాం చ సమారుతాత్మజ. మరి అతన్ని గర్వంగా చూశాడు ఆంజనేయ స్వామి. కాకపోతే జగామ చింతాంచ స మారుతాత్మజ అంటున్నాడు. మరి చిన్న పిల్లవాడే, ఇతన్ని ఏ విధంగా చంపాలి అని కాస్త గాబరా పడ్డాడన్నమాట. ఆలోచనలో పడ్డాడు ఆంజనేయ స్వామి.
దాని తర్వాత అయం మహాత్మా చ మహాంశ్చ వీర్యతః సమాహితాశ్చాతి సహస్ర సంయుగే అసంశయం కర్మ గుణోదయాదయం సనాగయక్షై మునిభిశ్చ పూజిత అంటున్నాడు. మిక్కిలి కుశాగ్ర బుద్ధి కలిగినటువంటి, ఏకాగ్ర మనస్కుడైనటువంటి, యుద్ధశ్రమలకు తట్టుకోగలిగినటువంటి కార్యసామర్థ్యమును బట్టి నిస్సంశయముగా నాగులు, యక్షులు, మునులు మొదలగు వారి ప్రశంసలకు పాత్రుడై ఉండవచ్చును అతడు అన్నమాట. ఎవరు? ఆంజనేయ స్వామి. పరాక్రమోత్సాహ వివృద్ధ మానస సమీక్షతే మాం ప్రముఖాగ్రత స్థిత పరాక్రమో హ్యస్య మనాంసి కంపయేత్ సురాసురాణామపి సుగ్ర శీఘ్రగామినః. ఈ ఈతని మనస్సు పరాక్రమోత్సాహాలతో ఉరకలు వేస్తూ ఉంది. ఆంజనేయ స్వామి అనుకుంటున్నాడు, నా ఎదుట నిర్భయంగా నిలిచి ఉన్నాడు, నన్ను బాగా పరికించి చూస్తూ ఉన్నాడు, మిక్కిలి శీఘ్రగమనం కలిగిన వాడు. అందువల్ల ఇతని పరాక్రమమునకు సురాసురాణామపి మనాంసి న కిం న కంపయేత్ అంటున్నాడు. దేవతల యొక్క రాక్షసుల యొక్క మనస్సులను ఎందుకు మరి కంపించకుండా ఉంటాయి? ఖచ్చితంగా కంపింపజేస్తాడు, ఇతని యొక్క పరాక్రమం అలాంటిది అని అనుకుంటున్నాడు. నకల్వయం నాపి భవేదుపేక్షిత పరాక్రమో హ్యస్య రణే వివర్ధతే ప్రమాపణం త్వేవ మమాద్య రోచతే న వర్ధమానోగ్నిరుపేక్షితం చమః. కాకపోతే పిల్లవాడు కదా అని అనుకొని వదిలేద్దాంలో అనుకున్నాడు. కాకపోతే ఇప్పుడేమంటున్నాడు? నకల్వయం నాపి భవేదుపేక్షిత, ఉపేక్షించదగిన వాడు కాడు ఈ అక్షకుమారుడు. పరాక్రమో హ్యస్య రణే వివర్ధతే, నన్ను యుద్ధానికి పిలిచి ఇంకా పెట్టరేగిపోతున్నాడు. ప్రమాపణంతేవ మమాద్య రోచతే, ఈరోజు ఖచ్చితంగా ఇతన్ని చంపాలి అని మమ ఆద్య రోచతే నాకు ఇష్టపడుతూ నాకు ఇష్టం కలుగుతూ ఉంది. నా వర్ధమానోగ్ని రూపేక్షితం చమః, అగ్ని జాజ్వల్యమానంగా పెరుగుతూ పెరుగుతూ ఉంటే, అది పెరుగుతూ పెరుగుతూ ఉంటే వదిలిపెట్టరు కదా. ఏ ఎందుకని? అందరినీ దహించి వేస్తుంది కాబట్టి దానిని ఆర్పేయాలని అనుకుంటారు. కాబట్టి ఇప్పుడు కూడా నేను బాగా దేదీప్యమానంగా ప్రాజ్వల్యమానంగా వెలిగేటటువంటి అగ్నిని ఏ విధంగా ఉపేక్షించకూడదో మరి ఇతన్ని కూడా మనం ఉపేక్షించకూడదు అని నిర్ణయానికి వచ్చాడు. నిర్ణయానికి రావడం అంటే ఏంటి? చంపాలని నిర్ణయించుకున్నాడు ఆంజనేయ స్వామి. హరి ఓం తత్సత్.